Welcome back to channel friends. TG EAPCET 2025 అనగా TS EAMCET 2025 సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ అయితే స్టార్ట్ అయింది. Second phase or final phase అన్న ఒకటి అనమాట. సో మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న 25th రోజు అయితే మనకి స్లాట్ బుకింగ్స్ అవి అయితే తీసుకున్నారు. అండ్ ఈ రోజు వచ్చేసి ఆల్రెడీ ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళకి వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది ఈ ఒక్క రోజు మాత్రమే. సో నెక్స్ట్ మనకి ఇవాటి నుంచి సేమ్ ఇవాళ రేపు 2 రోజులు ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి తర్వాత సీట్ నచ్చలేదు, నాకు సీట్ సెకండ్ ఫేజ్లో ఒక బెటర్ ఆప్షన్ కావాలి, అదేవిధంగా నాకు సెకండ్ ఫేజ్లో ఒక మంచి బ్రాంచ్లో కావాలి అని చెప్పేసి ఎవరైతే మరొక ఛాన్స్ కొరకు చూస్తున్నారో వాళ్ళందరికైతే ఈ యొక్క ఫేజ్లో మీరైతే ఇవాళ రేపు ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో అందరికీ ఒకటే సజెషన్ ఇస్తున్నాను, ఏంటి అంటే ఫ్రెండ్స్, ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్ వచ్చిందో, సో నాకు కాలేజ్ నచ్చలేదు, బ్రాంచ్ నచ్చలేదు, నేను డెఫినెట్గా వేరే దానికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, సో 100%గా మీరు వేరే ఆప్షన్స్ అయితే మ్యాక్సిమం పెట్టేసేయండి. సో లేదు అన్న నాకు ఫస్ట్ ఫేజ్లో ఈ కాలేజ్లో వచ్చింది, ఈ కాలేజ్ నాకు వద్దు, నాకు వేరే కాలేజ్లో వస్తే వెళ్తా అనేసి అనుకున్న వాళ్ళు ఆ యొక్క ఆప్షన్ ఏదైతే ఉందో అది తీసేసేయండి. సో డెఫినెట్గా ఆ యొక్క కాలేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క కాలేజ్ని అయితే ఆప్షన్స్లో ఇంక్లూడ్ చేయమాకండి, ఓకేనా. So and one more thing ఒకటి ఏంటి అంటే, అన్న నాకు ఫస్ట్ ఫేజ్లో మొత్తానికి సీట్ రాలేదు, సో మాక్ సీట్ అలాట్మెంట్స్లో చూపించిందంటే మాక్ సీట్ అలాట్మెంట్స్ ఇది జస్ట్ అది ఎలా అంటే ఆన్లైన్లో చూపిస్తుంది అంతే, సో అందులోనే వస్తుంది పక్కా అని కాదు, ఓకేనా. సో మీకు ఏం చెప్తున్నా అంటే ఎంత తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కూడా చూపించింది చాలా అది అందులో సీట్ అలాట్మెంట్స్ మాక్ సీట్ అలాట్మెంట్స్లో, బట్ వేరాజ్ రియాలిటీలోకి వచ్చేసి చూస్తే ఎవరికి సీట్ రాలేదు. సో నేను ఏమంటున్నా అంటే ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో మీరు మాక్సిమం ఆప్షన్స్ అయితే ఇవ్వండి. మాక్సిమం ఆప్షన్స్ అంటే నాకు 45,000 ర్యాంక్ వచ్చింది అనేసి అనుకుంటా, డెఫినెట్గా మీరు సో 45,000కి ర్యాంక్కి ఎన్ని కాలేజ్ పెట్టాలి, అట్లీస్ట్ 150 అయితే పెట్టేసేయాలి ఆప్షన్స్, ఓకేనా. సో మీకు ఏ బ్రాంచ్ కావాలో ఆ బ్రాంచ్తో సహా వేరే బ్రాంచెస్ కూడా ఇంక్లూడ్ చేసేసి, so number of colleges include చేసేసుకొని సో ఆప్షన్స్ అయితే ఎక్కువ పెట్టేసుకోండి.
ఫ్రెండ్స్, ఓవరాల్గా హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజెస్లో సీట్ కావాలి, లేదు అంటే నాకు ఈ యొక్క కాలేజ్ గురించి ఫుల్ గైడెన్స్ కావాలి అనేసి ఎవరైతే అనుకుంటున్నారో ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. వాళ్ళైతే మీకు 100% అయితే ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. సో if you are మీకు టోటల్గా గైడెన్స్ కావాలి అనేసి అనుకుంటే కాల్ అయితే చేయొచ్చు, ఏం పర్లేదు, ఓకేనా.
సో ఫ్రెండ్స్, అందరికీ ఒకటి చెప్దామనేసి ఈ యొక్క వీడియోలో నేనైతే ఒకటి ఇదైతే చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, so friends first of all ఒకటి ఏంటి అంటే ఇది మనకి లాస్ట్ ఇయర్కి సంబంధించిన డేటా అనమాట. I mean last ఇయర్కి సంబంధించిన 2024 last rank statement for second ఫేజ్కి. Friends, ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటి అంటే, సో చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఒకటి మనకి లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో rank statement, I mean cut off, so ఈ ఇయర్ ఫస్ట్ ఫేజ్కి టాలీ అవుతుంది. సో లాస్ట్ ఇయర్ సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏదైతే ఉందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సెకండ్ ఫేజ్కి సంబంధించిన కట్ ఆఫ్, సో ఇదన్నమాట కట్ ఆఫ్.
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది. సో మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్న, సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకున్నా కానీ ఈ విధంగా మీకు వచ్చేస్తుంది. సో అన్ని కేటగిరీకి సంబంధించినటువంటి వివరాలు అయితే ఈ విధంగా ఉంటుంది. సో నేను ఏం చేశానంటే ఇందులోంచి మీకు కరెక్ట్గా ఆర్డర్ ప్రకారం ఇప్పుడు ఓసీ బాయ్స్ ఉంది. సో ఇందులో ఎట్లా చూపిస్తుంది, 29,992, 29,175, 35,000, 79,000 ఈ విధంగా చూపించింది. సో ఇక్కడ బ్రాంచెస్ వారీగా వచ్చినా కానీ సో ఏ బ్రాంచెస్ వచ్చిందో ఏంటో అని మళ్ళీ తిప్పి చూడాల్సి ఉంటుంది. సో నేను దీనికి తగ్గట్టుగా నేను ఏం చేశానంటే మీ కొరకి ఈజీ వేలో ప్రతి కేటగిరీ వాళ్ళకి ఈజీ వేలో ఉండేట్టుగా, సో ఇక్కడ ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్, ఇన్స్టిట్యూట్ యొక్క name and place of institute and district of institute and co education కాదా సెపరేట్ ఎడ్యుకేషన్. సో అండ్ అదేవిధంగా ఇక్కడ బ్రాంచెస్ ఎల్లో కలర్లో ఉన్నాయన్నీ మీరు కరెక్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అని చెప్పేసి నేను ఎల్లో కలర్లో ప్లేస్ చేశాను. ఓకేనా. ఇక్కడ బ్రాంచెస్ వారీగా వీళ్ళకి ఏదైతే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాస్ట్ ఇయర్ సెకండ్ ఫేజ్లో ఏ కాలేజ్లో ఎంత ర్యాంకుతో వచ్చింది, ఏ బ్రాంచ్లో వచ్చింది అని చెప్పేసి సో నేను ఈ విధంగా పెట్టాను. ప్రతి ఒక్కరికి అంటే I mean OC బాయ్స్కే కాదు, SC, ST, BCA, BCB, BCC, BCD, BCE వరకు. సో ఓకేనా. అండ్ ఓసీ దాంట్లో మళ్ళీ ఈడబ్ల్యూఎస్ ఉంటుంది, EWS general, EWS girls quota కూడా ఉంటుంది, అవి కూడా ఇంక్లూడ్ చేసేసి నేను పెట్టేశాను. సో లాస్ట్ ఇయర్ 1601 ర్యాంక్కి సిఎస్సి బ్రాంచ్లో జేఎన్టీయూలో వచ్చింది ఫ్రెండ్స్, జేఎన్టీయూహెచ్లో వచ్చేసింది. ఓకేనా. సో అండ్ సెకండ్ వచ్చేసి విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ 2386 ర్యాంక్కి అయితే వచ్చేసింది. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ విధంగా ఈ ఆర్డర్ ప్రకారం మీరు పెట్టారనుకోండి, డెఫినెట్గా మీకు 100% మీరు అనుకున్న దాంట్లో సీట్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్ ఏదైతే ర్యాంక్స్ ఇచ్చారో ఆ విధంగా ఈ ఇయర్ అలానే ఉంటుంది, అందులో ఏం పొరపాటు లేదు. ఇంక ఇన్ కేస్ ఈ ఇయర్ అయితే మీకు ఇంకా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ మంచి మంచి కాలేజ్లో సీట్ అయితే వస్తుంది. ఓకేనా. సో ఇది వచ్చేసి బీసీ, వెయిట్ మూమెంట్, ఇక్కడ చూసుకున్నట్టయితే బీసీఏ బాయ్స్కి అనమాట ఇది. సో ఇది ఇందులో చూసుకున్నట్టయితే మనకి ఏ విధంగా ఉంటుందంటే 1937 ర్యాంక్కి ఇక్కడ సిఎస్సి బ్రాంచ్లో జేఎన్టీయూహెచ్లో వచ్చింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి, మీరు ఇన్ కేస్ టాప్ కాలేజ్ కావాలన్నా, నాకు నా కేటగిరీకి నా ర్యాంక్కి నాకు టాప్ కాలేజ్ కావాలి అనుకుంటే ఈ ఆర్డర్ ప్రకారం మీరు పెట్టేసుకోండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇవే వచ్చేసినాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇవే టాప్లో ఉన్నాయి ఇప్పుడు కూడా మీరు చూసుకున్నట్టయితే. సో జేఎన్టీ కావచ్చు, విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి కావచ్చు, అండ్ ఓయూ కావచ్చు, సిబిఐటి కావచ్చు, వాసవి కావచ్చు. సో ఈ విధంగా మనకైతే టాప్లోనే ఉన్నాయి. చూడండి మీరు టాప్ 10, 20, 30 వరకు చూసుకున్నట్టయితే కనుక అవే ఉన్నాయి. సో నెక్స్ట్ 27th ప్లేస్లో వచ్చేసి సో గోకరాజు రంగరాజు వచ్చింది అండ్ కేశవ మెమోరియల్ వచ్చింది, ఈ విధంగా అనమాట. ఓకేనా. సో నాకు అన్న నేను ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, సో ఫ్రెండ్స్ ఫస్ట్ మీరు ఏ గ్రూప్ అయితే చూస్ చేసుకుందాం అనుకుంటున్నారు, నేను అనుకుంటున్నాను సిఎస్సి. సో నా ర్యాంక్ వచ్చేసి కొంచెం వచ్చింది, ఎంత 20,000 వచ్చింది. సో ఫస్ట్ ఆప్షన్ ఏది పెట్టాలి, సిఎస్సి దాంట్లో. సో 1937 7కి మా యొక్క కేటగిరీలో బీసీఏ బాయ్స్ కేటగిరీలో సో లాస్ట్ ఇయర్ జేఎన్టీయూహెచ్ వచ్చింది. సో నేను ఫస్ట్ ఆప్షన్ అది పెట్టేశాను. సెకండ్ ఆప్షన్ ఏది ఉంది, సో విఎన్ఆర్ ఉంది సిఎస్సి. సో ఇది ఎంత ర్యాంక్తో వచ్చేసింది, సో నాకు వచ్చేసి 3658, నాకు వచ్చేసిన ర్యాంక్ వచ్చేసి 25,000. సో చూద్దాం 25,000 ఎక్కడ ఉంది, ఇక్కడ 26 అంటే ఈ మధ్యలో 20 ఈ రెండింటి మధ్యలో ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఈ మధ్యలో చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 27 ఇప్పుడు వచ్చేసింది, కొంచెం ఎక్కువ ఉంది కదా, 27,077 అని చెప్పేసి. సో ఈ యొక్క కాలేజ్లో వచ్చింది. ఏ కాలేజ్లో వచ్చింది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ చూసుకోండి, మనకు వచ్చేసి బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో వచ్చేసింది. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఈ విధంగా చెక్ చేసుకుంటే, ఈ విధంగా సెట్ చేసుకుని మీరు ఆప్షన్స్ ఇస్తే డెఫినెట్గా 100% సీట్ వస్తుంది. సో మీరు అనుకున్న దాంట్లో, అనుకున్న బ్రాంచ్లో. సో లేదు అన్న నేను టాప్ కాలేజ్ పెట్టేసుకుంటా, ఒక 10 కాలేజ్ పెట్టేసుకుంటా. సో జేఎన్టీయూ, విఎన్ఆర్, ఓయూ, సిబిఐటి కావచ్చు. సో ఇలా ఒక 10 కాలేజ్ పెట్టేసుకుంటే నాకు వచ్చేస్తుందా అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో 100% రాదు. సో మళ్ళీ ఇది లాస్ట్ ఛాన్స్. సో నేను ఇంత కష్టపడి మీ కొరకని మార్నింగ్ మార్నింగ్ లేచి మరీ ప్రిపేర్ చేశాను. సో మీ ఇష్టం. అండ్ ఒకటి ఏంటి అంటే ఇది చూస్తే ఒకటి మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, ఈ యొక్క టాప్ కాలేజ్ ఉన్నాయి, నా ర్యాంక్ వచ్చేసి అన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇది బీసీబీ గర్ల్స్ అనమాట, గర్ల్స్కి సంబంధించినటువంటిది చూడండి ఇక్కడ కావాలంటే, ఓకేనా. సో అన్న నాకు ర్యాంక్ వచ్చేసి 45,000 వచ్చిందన్న, నాకు సిఎస్సి బ్రాంచ్లో వస్తుందా, నేను ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో ఇక్కడికి రండి. ఇది ర్యాంక్స్ అనమాట, ఈ యొక్క ర్యాంక్స్, ఇదంతా ర్యాంక్ యొక్క కాలం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో. సో నాకు వచ్చేసి ఇంత వచ్చింది అన్న నాకు చూపిస్తాను నేను, 25,000 వచ్చింది. సో లేదంటే 45,000 వచ్చింది. సో చూద్దాం, 45,000 వచ్చింది. ఇక్కడ 47, 46, 45 ఉంది. సో సిఎస్ఎం, సిఎస్ఎన్ ఉంది. అంటే దీనికంటే తక్కువ ఉన్న, అంటే ఎక్కువ ఉన్నా కానీ వచ్చేస్తుంది కదా మనకి. అంటే చూద్దాం ఒక్కసారి, మనకి ఇక్కడ సిఎస్సి ఉంది. Okay done. 47,041కి ఇక్కడైతే వచ్చిందనమాట. ఏ కాలేజ్ నేమ్ చూద్దాం ఇప్పుడు. సో వెయిట్ ఎ మూమెంట్, ఇక్కడ సిఎంఆర్ టెక్నికల్ క్యాంపస్లో వీళ్ళకైతే సీట్ వచ్చింది, ఎవరైతే బీసీ బి గర్ల్స్లో. సో ఈ విధంగా పైన ఉన్నాయి కదా. సో నేను ఏం చెప్తున్నా అంటే ఈ విధంగా సెట్ చేసుకున్నారు మీరు. Okay, that's okay. So it's great. And ఇక్కడ వచ్చేసి మీరు wait a moment. So okay, ఇక్కడ వచ్చేసింది ఆ CMR technical campus. Okay done అన్న, మాకు ఇందులో కావాలి, ఇందులో వచ్చేసింది సీట్. సో అని చెప్పేసి ఎవరైతే లాస్ట్ ఇయర్ ఈ విధంగా ఉందో ఎగ్జాంపుల్ చెప్తున్నాను వినండి. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ వీళ్ళకి సీట్ వచ్చింది కదా, మీరు ఈ పైన కనిపిస్తున్న కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆల్మోస్ట్ అన్ని పెట్టేసుకోండి, ఓకేనా. సో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి పెట్టేసుకోండి. అంటే I mean JNTU కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు, ఓయూ కావచ్చు, సిబిఐటి కావచ్చు, ఈ యొక్క వాసవి కావచ్చు, ఇవన్నీ అయితే పెట్టేసుకోండి. సో ఈ యొక్క లిస్ట్ ఏదైతే ఉందో ఈ యొక్క లిస్ట్ అనేది నేను మీకు వాట్సాప్లో పంపిస్తాను అనమాట. సో దాని కొరకు కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. So I will send the list. And దీని కొరకు సో ఈ యొక్క లిస్టే, సో లాస్ట్ ఇయర్ సంబంధించిన లాస్ట్ ర్యాంక్ స్టేట్మెంటే అయినప్పటికీ సో మీ కొరకు నేను ఇంతగానో మీ కేటగిరీకి సంబంధించినటువంటిది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ప్రిపేర్ చేసి పెట్టాను. సో మీకు వీలైతే మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. That to 100 rupees అయితే పేమెంట్ అవుతుంది దీనికి, ఓకేనా. సో 100 రూపీస్ మేము మీరు అలా ఎక్సెల్ షీట్ అని పెట్టేసి మెసేజ్ మీకంటూ ఒక మెసేజ్ వస్తుంది, లైక్ మీ యొక్క category, rank and gender send చేయండి. సో ఈ యొక్క స్కానర్కి అయితే 100 రూపీస్ పేమెంట్ చేయండి అని చెప్పేసి స్కానర్ పెడతాం. సో దానికి స్కానర్ పెట్టిన తర్వాత, పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పంపిస్తే, సో మేమైతే ఈ యొక్క లిస్ట్ అయితే సెండ్ చేసేస్తాం అనమాట. సో ఈ విధంగా చేస్తే పోయేది 100 రూపీసే, బట్ మీకైతే సీట్ అయితే డెఫినెట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో ఓకేనా? ఈ విధంగా గ్రౌండ్ వర్క్ అయితే చేయండి ప్రతి కేటగిరీ వాళ్ళకి. ఓకేనా? ఓసీ దాంట్లో boys, girls, BC A boys and girls, BC B boys and girls, BC C boys and girls, BC D boys and girls and BCE boys and girls, and అదేవిధంగా SC boys and girls and ST boys and girls and EWS general and EWS girls quota. So ఇవన్నింటికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టాను మీ కొరకని. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇంతగా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. If you are interested, please contact us. ఓకేనా? Thank you, thank you for watching this. And web options అయితే మాక్సిమం అయితే ఎక్కువ ఇవ్వండి. సో ఎవరికైతే సీట్ రాలేదు వాళ్ళందరికీ, సీట్ వచ్చింది నాకు రిపోర్ట్ చేశాను, నేను ఒక మంచి ఆప్షన్ కొరకు చూస్తున్నాను అనేసి అనుకుంటే డెఫినెట్గా సో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క కాలేజ్ మాత్రమే ఇచ్చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వేరే కాలేజ్ ఇస్తే అందులో వస్తే బాధపడవద్దు. సో అందుకొరకే అనుకున్న కాలేజ్లో నేను వస్తే వెళ్తా, లేదంటే ఇప్పుడు ప్రీవియస్లో రిపోర్ట్ చేశాను కాబట్టి ఆ కాలేజ్లోనే ఉంటా అనేసి అనుకున్న వాళ్ళు సో ఫేజ్ 2లో ఒక తక్కువ ఆప్షన్స్ ఇవ్వండి. అంటే I mean 3 college పెట్టుకున్నా నేను, నాకు ఈ 3 కాలేజ్లో వస్తే డెఫినెట్గా వెళ్తా, వేరే కాలేజీకి వెళ్ళను, నేను ప్రీవియస్లో వచ్చిన కాలేజ్కి వెళ్తా అని చెప్పేసి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఆ విధంగా వర్క్ అయితే చేయండి. ఓకేనా? So thank you, thank you for watching this.